చందమామ రామాయణం 15వ భాగం. ఈలోపుగా భరతుడు రామాశ్రమాన్ని అంతదూరంలో చూసి తన తల్లులను తీసుకురమ్మని వశిష్ఠుడికి చెప్పి సుమంత్రుణ్ణి, శత్రుఘ్నుణ్ణి వెంటబెట్టుకుని ముందుకు వచ్చాడు. పర్ణశాల పరిసరాలలో మార్గం తెలిపే గుర్తులు, పేర్చిన కట్టెలు, పిడకల పోగులు, చెట్లకు గుర్తుగా కట్టిన పేలికలు ఉన్నాయి. త్వరలోనే భరతుడు పర్ణశాలను సమీపించి దానికి ఈశాన్యాన అగ్నివేదికను చూశాడు. తర్వాత పర్ణశాలలో తాపసి వేషంలో ఉన్న రాముణ్ణి చూశాడు. పక్కనే సీతాలక్ష్మణులున్నారు. రాముణ్ణి చూడగానే భరతుడికి పుట్టెడు దుఃఖం వచ్చింది. అతను రాముడి దగ్గరికి పరిగెత్తుకుపోయి కన్నీరు కారుస్తూ రాముడి పాదాలు కనబడక నేలపై బోర్లాపడ్డాడు. అతని నోట మాట రాలేదు. శత్రుఘ్నుడు కూడా ఏడుస్తూ రాముడి కాళ్లకు వందనం చేశాడు. రాముడు భరత శత్రుఘ్నులను ఇద్దరినీ కౌగలించుకుని కన్నీరు కార్చాడు. అతను భరతుడిపై ప్రశ్నల వర్షం కురిపించాడు. చాలా కాలానికి నిన్ను చూశాను. మారిపోయావు. గుర్తించలేకపోయాను. చాలా సంతోషం. ఇప్పుడెందుకిలా ఈ అరణ్యానికి వచ్చావు? నాయనగారు విచారం లేకుండా ఉన్నారా? తల్లులందరూ క్షేమమా? నీవు రాజధర్మాలు చక్కగా పాటిస్తూ పరిపాలన చేస్తున్నావా? నీ రాజ్యం ఎవరూ అపహరించలేదు గదా? మంత్రులు అన్ని వేళలా నీకు సహాయంగా ఉంటున్నారా? భరతుడు రాజ్యాభిషేకం చేసుకున్నాడనుకుని రాముడు వేసిన ప్రశ్నలన్నిటికీ సమాధానంగా, అన్నా, మన వంశంలో పెద్ద కొడుకుండగా చిన్నవాడు అభిషేకించుకునే ఆచారం ఎన్నడన్నా ఉన్నదా? నా వెంట అయోధ్యకు వచ్చి రాజ్యాభిషేకం చేసుకుని మన వంశాన్ని తరింపజేయి. ఇప్పుడు మన తండ్రి కూడా లేడు. నేనింకా కేకయరాజు నగరంలో ఉండగానే ఆయన పోయాడు. నీవు, సీత, లక్ష్మణుడు వెళ్ళిపోయిన దుఃఖం ఆయనను తన పొట్టన పెట్టుకున్నది. ముందు తండ్రిగారికి జలతర్పణాలు చెయ్యి. నిన్నే తలచుకుంటూ పోయిన ఆత్మకు నీ జలతర్పణాలే ఫలప్రదమవుతాయి అన్నాడు. తండ్రి మరణవార్త విని రాముడు మూర్ఛపోయాడు. సీతాభరత, లక్ష్మణ, శత్రుఘ్నులు చన్నీరు చల్లి రాముడికి స్పృహ తెప్పించారు. రాముడి విచారానికి అంతులేదు. తనకోసం దుఃఖించి తండ్రి చనిపోయినందుకు, ఆయనకు తాను ఉత్తరక్రియలు చెయ్యనందుకు తనను తాను తిట్టుకున్నాడు. తర్వాత అతను తండ్రికి ఉదకదానం చేయటానికి బయలుదేరుతూ స్త్రీలలు, పిల్లలు ముందు నడవాలి గనక సీతను లక్ష్మణుణ్ణి ముందుగా నదికి బయలుదేరమన్నాడు. సీతారామలక్ష్మణులు మందాకిని నదీ రేవులో స్నానాలు చేసి దశరథుడికి నీళ్లు వదిలారు. తర్వాత రాముడు తండ్రికి సపిండీకరణం చేశాడు. గారగానుగు పిండిని రేగుపళ్లతో కలిపి ముద్దలు చేసి దర్భలపై ఉంచాడు. తర్వాత వారు ముగ్గురూ పర్ణశాలకు తిరిగి వెళ్లారు. అంతవరకు దూరాన ఉండిపోయిన జనం పర్ణశాల నుంచి రోదన ధ్వనులు వినగానే అటుకేసి పరిగెత్తుకుంటూ వచ్చి మునివేషంలో ఉన్న రాముణ్ణి, అతని తమ్ములను, సీతను ఒక్కచోట చూశారు. రాముడికి కొందు నమస్కారం చేశారు. కొందరిని రాముడు ఆలింగనం చేసుకున్నాడు. ఈలోపల దశరథుడి భార్యలు వశిష్ఠుడి వెంట మెల్లిగా నడుచుకుంటూ మందాకిని ఒడ్డు మీదుగా పర్ణశాలకేసి వచ్చారు.
వారికి స్నానాలరేవు, దానికి ఎడంగా రాముడు తండ్రి నిమిత్తం పెట్టిన పిండాలు కనిపించాయి. కౌసల్య సుమిత్రతో, మనవాళ్లు ఇక్కడే స్నానం చేస్తారు కాబోలు. నీ కొడుకు రాముడికోసం ఇక్కడి నుంచే నీళ్లు తీసుకుపోతాడు కాబోలు. ఇక లక్ష్మణుడి కష్టాలు తీరాయిలే. భరతుడు రాముణ్ణి తీసుకువచ్చి రాజ్యాభిషేకం చేయిస్తున్నాడుగా. ఈ గార గానుగపిండి ముద్దలు చూశావా? భూమండలమంతా ఏలిన దశరథ మహారాజుకు ఈ ముద్దలేమిటి? ప్రారబ్ధంగాకపోతే? పాపం, రాముడిదే తింటున్నాడు కాబోలు. తలుచుకుంటేనే నా గుండె పగిలిపోతున్నది అన్నది వచ్చే దుఃఖాన్ని ఆపుకుంటూ. వారు పర్ణశాల చేరగానే రాముడు లేచి ముగ్గురు తల్లులకు సాష్టాంగ నమస్కారం చేశాడు. సీత కూడా వారికి నమస్కరించి ఎదురుగా నిలబడింది. వనవాసంతో చిక్కిపోయి ఉన్న సీతను కౌసల్య కౌగిలించుకుని, జనక మహారాజు కూతురు, దశరథ మహారాజు కోడలు అయి ఉండి కూడా నీకు ఈ వనవాసం గతి పట్టిందా, తల్లి అని ఎంతగానో వాపోయింది. రాముడు వశిష్ఠుడు దగ్గరగా కూచున్నారు. రాముడికి మరొక పక్కగా భరతుడు, మంత్రులు, పురప్రముఖులు కూచున్నారు. భరతుడు తాను వచ్చిన పని బయటపెట్టే సమయం వచ్చింది. ఏమంటాడా అని అందరూ ఆత్రంగా వింటున్నారు. రాముడే విషయానికి కదిపాడు. Bhaarataa, నీవు జడలు, నారబట్టలు, కృష్ణాజినము ధరించి ఈ అరణ్యానికి రావటానికి కారణమేమిటి? వినాలని ఉన్నది అన్నాడతను. భరతుడిలా చెప్పాడు, మన తండ్రి నిన్ను అడవికి పంపి నీ వియోగం భరించలేక కాలధర్మం చేశాడు. ఆయన ఈ పాపపు పనిచేయటానికి ప్రేరణ ఇచ్చినది నా తల్లి కైకేయి. అందుకామె ఘోరనరకం ఎలాగూ అనుభవిస్తుంది. ఆమె కొడుకునైన నన్ను నీవు అనుగ్రహించాలి. వచ్చి రాజ్యాభిషేకం చేసుకో. ఇందుకే మన తల్లులు, ఈ ప్రజలు కూడా నిన్ను వెతుక్కుంటూ వచ్చారు. వారి కోరిక తీర్చు. ఇంతమంది కోరికను తోసిపుచ్చకు. ఈ మాటలు చెప్పి భరతుడు తన తల రాముడి పాదాలకు తగిలేలాగా సాష్టాంగపడ్డాడు. రాముడు భరతుణ్ణి కౌగలించుకుని నిట్టూర్చుతూ, నాయనా, నీవు చిన్నతనం చేత నీ తల్లిని నిందించావు. పెద్దవారికి చిన్నవారిని ఎలా శాసించడానికైనా అధికారం ఉన్నది. దశరథునికి నన్ను అడవికి పంపే అధికారం ఉన్నది. తండ్రి మీద లాగే తల్లి మీద గౌరవం ఉంచాలి. పెద్దలు నన్ను అడవికి పొమ్మంటే నేను రాజ్యం ఎలా చేస్తాను? నీవు అయోధ్యకు వెళ్లి రాజ్యం చెయ్యాలి. నేను నారబట్టలు కట్టి వనవాసం చెయ్యాలి. ఇది మన తండ్రి ప్రజల సమక్షంలో ఏర్పరచిన నియమం. 14 ఏళ్లు వనవాసం ముగించినాక తండ్రి ఆజ్ఞ ప్రకారం రాజ్యం చేస్తాను. తండ్రి ఆనతి నెరవేర్చటం కంటే నాకు రాజ్యం ఏలటం ఎక్కువైనది కాదు అన్నాడు. ఆ రాత్రి అలాగే గడిచిపోయింది. మర్నాడు అందరూ స్నానాలు, జపహోమాలు పూర్తి చేసి మళ్లీ రాముడి చుట్టూ చేరారు. ఎవరూ మాట్లాడలేదు. ఆ నిశ్శబ్దం మధ్య భరతుడు రాముడితో, నా తల్లిని గౌరవించి నాకు రాజ్యం ఇచ్చావు.
దాన్ని నీకిస్తున్నాను, తీసుకుని సుఖంగా ఏలుకో. ఈ రాజ్యభారం మొయ్యటానికి నీవే సమర్థుడవు. గుర్రంలాగా గాడిద నడవలేదు కదా. మన తండ్రి నీకు చిన్నతనం నుంచి ఎంతో శ్రమపడి రాజుకు అవసరమైన శిక్షణ ఇచ్చాడు. నీవు రాజువు కాకుండా పోతే ఆయన పడిన శ్రమ అంతా వృధా అవుతుంది అన్నాడు. భరతుడు చెప్పిన ఈ మాటలకు చుట్టూ చేరినవారెంతో ఎంతో సంతోషం వెలిబుచ్చి ప్రశంసించారు. అప్పుడు రాముడు భరతుడికి కొంత తత్వబోధ చేశాడు. ప్రాణులకు మరణం నిత్యం. మనిషి ఏ పని చేస్తున్నా ఒక్కొక్క క్షణమే మృత్యువు దగ్గరపడుతూ ఉంటుంది. ముసలివాడై అసమర్థుడైనవాడు చేయగలది లేదు. యౌవనం ఉండగానే ఆత్మవిచారం చెయ్యాలి. గడచిన క్షణం మరి రాదు. చనిపోయిన వారి కోసం ఎంత చింతించి లాభం లేదు. ఏ ప్రాణి కూడా తన ఇష్టం వచ్చినట్లు నడుచుకోలేదు. దశరథుడు ఎన్నో పుణ్యకార్యాలు చేసి స్వర్గానికి వెళ్ళాడు. అందుచేత భరతుడు మనోవైకల్యం మాని తండ్రి ఆజ్ఞను శిరసావహించి తండ్రి జాడలలోనే నడుచుకుంటూ రాజ్యం చేయటం ధర్మం. అలాగే రాముడు తండ్రి ఆజ్ఞ మీరక వనవాసం జరపటం ధర్మం. అంతా విని భరతుడు, నేను ధర్మానికి వెరిచే నా తల్లిని శిక్షించలేదు, తండ్రిని బహిరంగంగా దూషించలేదు. కాని ఆయన తన భార్యకు దాసుడై ఆమె విషం తాగుతానంటే బెదిరి రాజ్యం చేయవలసిన వాణ్ణి అరణ్యానికి పంపటం అధర్మం కాదా? తండ్రి చేసిన అన్యాయాన్ని సరిచేసి తండ్రికి నరకప్రాప్తి కలగకుండా కొడుకు చూడవద్దా? వచ్చి రాజ్యం చేసి తండ్రి చేసిన అన్యాయాన్ని సరిచెయ్యి అన్నాడు. రాముడు అందుకెంతమాత్రమూ ఒప్పక కైకేయిని పెళ్లాడేటప్పుడు దశరథుడు తన మామగారితో ఆమెకు పుట్టే కొడుకుకే పట్టం కడతానని మాట ఇచ్చిన సంగతి చెప్పాడు. అప్పుడు అక్కడ ఉన్నవారిలో జాబాలి అనే బ్రాహ్మణుడు రాముడితో, వెర్రివాడా, ఎవరు తండ్రి, ఎవరు కొడుకు? చచ్చిపోయిన వారి తృప్తి కోసం తద్దినాలు పెట్టేవాళ్లు, ఈ లోకంలో కష్టాలు పడేవారు మూఢులు. పరలోకం ఎక్కడున్నది? నీవు వెళ్ళి హాయిగా రాజ్యం చేసి సుఖపడు. ప్రతి ప్రాణి ఒంటరిగా పుడుతుంది, ఒంటరిగా చస్తుంది. బతికున్నంత కాలమూ ఈ ప్రపంచం ఒక మజిలీ. ఇదే నిజం, మిగిలినదంతా భ్రమ అన్నాడు. ఇవి నాస్తికులనవలసిన మాటలు. నీవు నాస్తికుడవని తెలియక మా తండ్రి నిన్ను చేరదీశాడు అని రాముడు జాబాలిని నిందించాడు. వశిష్ఠుడు అడ్డువచ్చి, నాయనా, జాబాలి నాస్తికుడు కాదు. నీచేత రాజ్యాభిషేకానికి ఒప్పించటానికి అతను అలా చెప్పాడు అన్నాడు. వశిష్ఠుడు కూడా పట్టం కట్టుకోమని రాముడికి ఎంతగానో చెప్పాడు. కాని రాముడు తన నిశ్చయాన్ని మార్చుకోలేదు. అప్పుడు భరతుడు సుమంత్రుడితో, వెంటనే వెళ్లి దర్భలు తెచ్చి ఈ పర్ణశాల వాకిలికి అడ్డంగా పరు. రాముడు నా కోరిక తీర్చేదాకా నేను వాటిపై పడుకుని లేవను అన్నాడు. సుమంత్రుడు, ఏం చెయ్యమంటావు అన్నట్టు రాముడికేసి చూశాడు. అది గమనించిన భరతుడు తానే స్వయంగా దర్భలు తెచ్చి వాటిని పర్ణశాల వాకిలికి అడ్డంగా పక్కవేసుకుని పడుకున్నాడు.
అది చూసి రాముడు భరతుడితో, నాయనా, ఈ పనిచేసేవారు అప్పులు వసూలు చేసుకోలేకపోయిన బ్రాహ్మణులు. ఇది క్షత్రియులు చేసే పనికాదు. అదీగాక నేను నీకేమి ద్రోహం చేశానని వాకిలికి అడ్డం పడుకుంటావు? లే, అయోధ్యకు తిరిగి వెళ్ళిపో అన్నాడు. భరతుడు దర్భల మీది నుంచి లేవకుండానే చుట్టూ మోగిన జనాన్ని చూసి, మీరందరూ ఊరుకుంటారేం? రాముడికి చెప్పరేం అని అడిగాడు. రాముడు తండ్రి ఆజ్ఞ పాలించి తీరాలని పట్టుపడుతున్నప్పుడు చేసేదేముంది అన్నారు వారు. చందమామ రామాయణం 15వ భాగం సంపూర్ణం. ప్రస్తుతానికి స్వస్తి.